తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి Socialist Unity Centre of India Communist Party అభ్యర్థి లక్ష్మీ సింగ్ పోటీ చేశారు. ఈ సందర్భంగా ఆమె నామినేషన్ దాఖలు చేశారు. ఆమె గెలుపు కోసము ఆ పార్టీ నాయకులు కృషి చేస్తున్నారు. తమ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ప్రజావాణిని అసెంబ్లీలో వినిపిస్తామని లక్ష్మీ సింగ్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు గోవిందరాజులు పాల్గొన్నారు.
Vote for SUCI Communist. Vote.
SUCI communist party MLA అభ్యర్థిగా తిరుపతి నుండి నేను పోటీ చేస్తున్నాను. మా యొక్క లక్ష్యం అనేది ఇతరులలాగా, ఇతర పార్టీలలాగా మేము బూటకపు హామీలను, ఉచిత పథకాలను ఇస్తామని మభ్యపెడుతూ ప్రజలను ఆశ చూపించే రకం కాదు. మా ఈ ఎస్యుసిఐ కమ్యూనిస్టు పార్టీ లక్ష్యం ఏమంటే ప్రజా ఉద్యమాలను నిర్మించడం, అలాగే ప్రజలలో చైతన్యాన్ని కలిగించడం, అలాగే మేము గనుక గెలిచినట్లయితే అసెంబ్లీలో ప్రజావాణిని అక్కడ వినిపిస్తాం. అలాగే లోపల బయట కూడా ప్రజా ఉద్యమాలను నిర్మించడానికి కృషి చేస్తాము. ముఖ్యంగా ఈ యొక్క డిమాండ్స్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఇటువంటి భారతదేశంలో ఉండేటటువంటి రాజకీయం ఏ విధంగా ఉంది అని తెలుసుకున్నట్లయితే ప్రజాస్వామ్యం అనే పేరుతో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవి అందరికీ తెలిసిన విషయమే. ఎవరికైతే ధనబలం, కండబలం, అధికార బలం, అలాగే మీడియా బలము ఉండాయో వాళ్ళే ఇప్పుడు అధికారంలోకి వస్తున్నారు. ఇది ప్రజలకి చాలా బాగా తెలిసిన విషయం. కాబట్టి ఎన్ని పార్టీలు 5 ఏళ్లకు ఒకసారి ఎన్ని పార్టీలు మారినప్పటికీ, అలాగే ఎన్ని నాయకులు, ఎంతమంది నాయకులు మారినప్పటికీ కూడా ప్రజా సమస్యలు రోజు రోజుకి పెరుగుతున్నాయే తప్ప తగ్గుముఖం పట్టడం లేదు. కాబట్టి మా ఈ ఎస్యుసిఐ కమ్యూనిస్టు పార్టీ ప్రజా ఉద్యమాల్ని నిర్మించాలని, అలాగే ప్రజలను ఐక్యం చేసి ప్రజా ఉద్యమాలు ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం అని చెబుతూ, అలాగే ఇప్పుడు ఉండేటటువంటి కండిషన్లో తీసుకున్నట్లయితే మహిళలకు భద్రత అనేది లేదు, రక్షణ లేదు. అలాగే అశ్లీల అసభ్యకరమైనటువంటి సినిమా సాహిత్యాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే పోర్న్ వెబ్సైట్లను నిషేధించాలని, మద్యం మాదక ద్రవ్యాలు నిషేధించాలని, అలాగే నిరుద్యోగ ఉద్యోగులకు, యువతకు, నిరుద్యోగ యువతకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అలాగే విద్యారంగంలోనూ వైద్య రంగంలోనూ ప్రైవేటీకరణ కాకుండా ఉచితంగా అందరికీ అందుబాటులో ఉండేటటువంటిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు తీసుకున్నట్లయితే ఆశా వర్కర్లకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు అలాగే మిడ్ డే మీల్స్ వర్కర్కు కూడా అందరికీ కూడా కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కనీస మౌలిక వసతులు కూడా లేని ఈ భారతదేశంలో అందరికీ కూడా ఈ యొక్క ధరలు పెరుగుదలను తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మా ఎస్యుసిఐ కమ్యూనిస్ట్ పార్టీ తరపున మేము గెలిచినట్లయితే ప్రజావాణి, ప్రజల యొక్క సమస్యలను ప్రజావాణిని అసెంబ్లీలో తీసుకువెళ్ళి పెడతామని, అలాగే ఉద్యమాలను, ప్రజా ఉద్యమాలను నిర్వహిస్తామని మేము చెప్తున్నాం. ఇదొక్కటే మేము ఇచ్చే వాగ్దానం. బూటకపు హామీలు అనేది ఇక్కడ మాకు ఈ ఎస్యుసిఐ కమ్యూనిస్టు పార్టీ ఇవ్వదలుచుకోలేదు, ఇవ్వము కూడా. కాబట్టి ప్రజల్లారా, మాకు ప్రజా బలంగా ఉండాలి. అలాగే ప్రజల ఐక్యత చైతన్యవంతులుగా ఉండి అందరూ ఏకధాటిగా ఉండి అందరూ కూడా ప్రజా ఉద్యమాలు ఒక్కటే ఈ ఇప్పట్లో ఉండేటటువంటి ఇటువంటి పరిస్థితుల్లో దీనికి సమస్యకు పరిష్కారం ఇదొక్కటే అని మేము తెలియజేస్తున్నాం.
మన దేశ పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికలు 18వ దఫా ఎన్నికలు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ కూడా శాసనసభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో ఇంతకాలము ఎన్నో రాజకీయ పార్టీలు, బడా బూర్జువా పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ లాంటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అదే సమయంలో వివిధ రాష్ట్రాల్లో ఉండే ప్రాంతీయ పెట్టుబడిదారుల పార్టీలు పరిపాలన చేస్తున్నాయి. ఇంతకాలంగా ప్రతి ఎన్నికలు జరిగిన ప్రతిసారి పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రజల సమస్యలు మారడం లేదు. రోజు రోజుకు కూడా ప్రజాస్వామ్యం అనే పేరు మీద జరుగుతున్న ఈ ఎన్నికల తంతు అనేది ఒక అపహాస్యంగా మారుతోంది. డబ్బు, మద్యము, అధికార బలము, మీడియా బలం అనేది ఈరోజు ఎన్నికలను నియంత్రిస్తున్నాయి. దానికి భిన్నంగా ఎస్యుసిఐ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల సమస్యలపైన ప్రజా ఉద్యమాలు నిర్మిస్తూ ఒక ప్రజా ఉద్యమ శక్తిగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తోంది. ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నది ఏమంటే, ఇది ఒక పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థ. ఈ పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థలో 5 ఏళ్లకు ఒకసారి జరిగే ఎన్నికల్లో ప్రభుత్వాలు మారడం వల్ల, నాయకులు మారడం వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజల యొక్క సంఘటిత శక్తి ఉద్యమమే మార్గమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరు అధికారంలోకి వచ్చినప్పటికీ వాళ్ళందరూ కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా విధానాలు చేపడుతున్నారు తప్ప ప్రజలకు అనుకూలమైన విధానాలు కావు. అందువలన 70 ఏళ్ల స్వాతంత్ర ఈ కాలంలో ఆర్థిక వ్యత్యాసాలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకవైపు వేల లక్షల కోట్లకు ఆదాయం కలిగి ఉన్న కార్పొరేట్ కంపెనీలు, మరొక వైపు కనీసము 3 పూట్ల తిండి తినడానికి కూడా లేని ఆదాయం లేని సామాన్య ప్రజలకు వైపు.
ఈరోజు పత్రికల్లో, మీడియాలో వచ్చిన సమాచారం మేరకు కార్పొరేట్ అంబానీ కంపెనీ రోజుకు 200 కోట్ల ఆదాయాన్ని సంపాదిస్తుంటే, ఇదే భారతదేశంలో సామాన్య ప్రజలు రోజు కనీసం 143 రూపాయలు కూడా సంపాదించలేని పరిస్థితిలో కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఈ విధమైన ఆర్థిక వ్యత్యాసాలు పెరిగిపోయినాయి. ఈరోజు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా ప్రజల్లో పెరుగుతున్న నిరసనను, అసంతృప్తిని పక్క మార్గం పట్టించడానికి ఈరోజు మత విద్వేషాలను రెచ్చగొడుతోంది. ప్రజల్లో మతం పట్ల ఉన్న విశ్వాసాలన్నింటినీ కూడా విద్వేషాలుగా మార్చి ప్రజల ఐక్యతను విచ్ఛిన్నం చేసి వాస్తవ సమస్యల నుంచి ప్రజల దృష్టిని పక్క మార్గం పట్టించే ప్రయత్నం చేస్తుంది. ఈ విషయాన్ని ప్రజలు ఎంతో అప్రమత్తతతో గుర్తించి ప్రజలందరూ కూడా ఐక్యంగా తమ సమస్యల పరిష్కారం కొరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరొక విషయము, ఈరోజు భారతదేశంలో విపరీతంగా నిరుద్యోగం పెరిగింది. స్వాతంత్రం వచ్చిన కాలం నుంచి కూడా ఈనాటి వరకు ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయిలో నిరుద్యోగము. 20 నుంచి 25 ఏళ్ల వయసు ఉన్న యువతలో 42% నిరుద్యోగం ఉంది. ఇంత నిరుద్యోగం పెరిగింది. ఇదే మోడీ ప్రభుత్వం ఒకప్పుడు ఎన్నికల సమయంలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. ఏవి 2 కోట్ల ఉద్యోగాలు? ఎన్నో ప్రభుత్వ పరిశ్రమని కూడా ప్రైవేటీకరణ చేసి ఉద్యోగ అవకాశం ఇస్తున్నాడు. ఇలాంటి పరిస్థితులు నిరుద్యోగ యువత కూడా ఈ భూక వాగ్దాలకు మోసపోకుండా తమ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా నిరుద్యోగ సమస్య పైన పెద్ద ఎత్తున యువత కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక వైపు విద్య, వైద్య రంగాలు పూర్తిగా వ్యాపారం అవుతున్నాయి. దీన్ని అరికట్టాలని చెప్పి కూడా ఈరోజు ఎస్ఎస్ కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమిస్తూ ఎన్నికలను కూడా ఒక ఉద్యమంగా భావిస్తూ ఈ ఎన్నికల్లో ఈ బడా బూర్జువా పార్టీలకు, ప్రాంతీయ పెట్టుబడిదారుల పార్టీలకు భిన్నంగా ఈరోజు ప్రజల మద్దతుతో ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము. దురదృష్టం ఏమంటే వామపక్ష పార్టీలు చెప్పుకుంటున్న సిపిఐ, సిపిఎంలు కూడా బూర్జువా పార్టీలతో పొత్తు కలిపి వాళ్ళతో సీట్ల పంపకం చేసుకొని అదే బూర్జువా రాజకీయాల్లో భాగమవుతున్నారు. దానికి భిన్నంగా ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ నిజమైన వామపక్ష రాజకీయాలను, నిజమైన ప్రజా ఉద్యమ రాజకీయాలను కూడా ఈరోజు చేబూని సన్నతంగా వాటిని ఆచరిస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. కాబట్టి తిరుపతి అసెంబ్లీ నియోజక ప్రజలందరూ కూడా ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసి గెలిపించింది సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ఎల్ఎన్ లక్ష్మి గారిని ఈ సందర్భంగా ఓటు వేసి గెలిపించాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది.
మొత్తము మన రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాల నుంచి పార్టీ పోటీ చేస్తుంది?
ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా పార్లమెంట్ నియోజకవర్గాల్లో 151 పార్లమెంట్ నియోజకవర్గాలకు పోటీ చేస్తుంది. మన రాష్ట్రంలో 4 పార్లమెంట్ నియోజకవర్గాలను, 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చేస్తుంది. అనంతపురము, హిందూపురము, కర్నూలు, విజయవాడ, తిరుపతి ఈ 5 ప్రాంతాల్లో కూడా పార్లమెంటు స్థానాలకు 5 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తారు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎవరితో పొత్తు ఏమైనా పెట్టుకున్నాం?
ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ నిజమైన వామపక్ష రాజకీయాలను, వామపక్ష ఉద్యమాన్ని ప్రజలకు తెలియజేయడానికి ఆ నిబద్ధతతో ఈరోజు ఎస్యూసీఐ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తూ మిగతా అన్ని బూర్జువా పార్టీలను, ప్రాంతీయ పెట్టుబడిదారీ పార్టీలను, బూర్జువా పార్టీలతో కుమ్మక్కైన సిపిఐ, సిపిఎం రాజకీయాలన్నింటినీ కూడా పూర్తిగా ప్రజల ముందు బట్టలు చేయడానికి ఎన్నికల్లో పాల్గొంటారు.
ప్రతి నియోజకవర్గాన్ని పోటీ చేయాలంటే కనీసం లక్షల్లో వ్యవహారము. అయితే ఈ డబ్బులు పరిస్థితి ఇలా.
నిజమే, ఈరోజు ఈ పార్టీలన్నీ కూడా ఎన్నికలన్నింటినీ కూడా డబ్బుమయం చేశాయి. వాస్తవానికి ఎన్నికలకు డబ్బు సంబంధం లేదు. కానీ ఈరోజు ధన ప్రవాహం అనేది విచ్చలవిడిగా జరుగుతోంది. దీని కారణం అంటే వీళ్ళు పెట్టుబడిదారుల తరఫున పనిచేయడం వల్ల పెట్టుబడిదారులందరూ కూడా అందించే డబ్బు సంచులతో ఎన్నికల్లోకి దిగి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకొని తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టుబడిదారుల కొరకు పనిచేస్తున్నారు. దానికి భిన్నంగా ఎస్యూసీఐ పార్టీ ఈ ఎన్నికల్లో ఖర్చు అయ్యే ప్రతి నయా ప్రతి రూపాయిని కూడా మేము వేసే కరపత్రం కానీ, మేము వేసే లేకపోతే ఇది పెట్టుకున్న ఫెస్టూన్ కానీ, బ్యానర్ కానీ, లేదంటే మేము ఏర్పాటు చేసుకున్న ఆటో కానీ, ప్రతి దానిని కూడా ప్రజల దగ్గర నుంచి కూడా మేము వసూలు చేసి ఇంటింటికి వెళ్ళి మా పార్టీ కార్యకర్తలు షాప్ టు షాప్ వెళ్ళి మా కార్యకర్తలు, మా పార్టీ సపోర్టర్లు, సింపథైజర్లు, మద్దతుదారులతో కూడా విరాళాలు సేకరించి దీనికి అయ్యే ఖర్చును మేము భరిస్తున్నాము. మిగతా పార్టీలన్నీ కూడా ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేయడం లేదు. కార్పొరేట్ల దగ్గర, పెట్టుబడిదారుల దగ్గర డబ్బులు వసూలు చేసి ప్రజలకు డబ్బులు పంచి వాళ్ళను కూడా తమ అవినీతిలో భాగస్వామ్యం చేసి ఈ విధంగా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నాయి. దానికి భిన్నంగా ఎస్యూసీఐ పార్టీ ప్రజల మద్దతుతో ఎన్నికలు పోటీస్తుందని తెలుసు.